నమస్తే, welcome to our channel. A P ప్రభుత్వం అప్పుల్లో కూరుకుపోయి వృద్ధులకు, వితంతువులకు పెన్షన్ను చెల్లించలేక ఆ నెపాన్ని ఇప్పుడు టీడీపీ మీద నెట్టే ప్రయత్నం చేస్తోంది. ప్రతి నెల ఒకటో తారీఖు చెల్లించవలసిన పెన్షన్ ఇప్పుడు ఆలస్యం ఎందుకు అవుతుంది? సచివాలయ ఉద్యోగుల ద్వారా పెన్షన్ను సరఫరా చేస్తామని ప్రభుత్వమే చెప్పింది కదా, మరి ఇప్పుడు వాలంటీర్లు కావాలని ఎందుకంటోంది? గతంలో వాలంటీర్లే పెన్షన్లు సరఫరా చేసిన పరిస్థితులు మనం ఏపీలో చూసామా? మరి ఇదేంటి అని అడుగుతున్న టీడీపీపై బురద జల్లే ప్రయత్నం ఎందుకు చేస్తోంది? ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం అండి.
నమస్తే మా.
సో గతంలో వాలంటీర్ వ్యవస్థ లేదు, అప్పుడు ఒకటో తారీఖు పెన్షన్ అందేది. కానీ ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉంటేనే మేము సరఫరా చేస్తాము, సరఫరా చేయగలము అన్నట్టు చెప్తోంది. దాన్ని అడ్డుకుంది చంద్రబాబే అని చెప్పి వైసీపీ ప్రచారం చేస్తూ ఉంది. ఒక పక్క చూస్తే అసలు పంచాయతీలకే డబ్బులు చేరలేదు, ప్రభుత్వం అప్పుల్లో కూరుకుపోయింది, ఆర్బీఐ దగ్గర ఇండెంట్ పెట్టుకుంది డబ్బుల కోసం, అవి వస్తే కానీ ఇప్పుడు పెన్షన్దారులకు పెన్షన్ ఇచ్చే అవకాశం లేదు అని చెప్పి వాస్తవ పరిస్థితులు అయితే ఏపీలో కనిపిస్తూ ఉన్నాయి. అయినా కూడా ఈ పరిస్థితులను ప్రజలకు తెలియనీయకుండా టీడీపీ మీద బురజల్లే ప్రయత్నం చేస్తోంది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అసలు ఇవాళ ఇప్పుడు పెద్ద చర్చనీయాంశం ఇదేనమ్మా, పెన్షన్లు. ఈ పెన్షన్లు అనేవి యాక్చువల్గా సిటిజన్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ తరఫున ఒక ముగ్గురు వెళ్ళారు. ఈ వాలంటీర్స్ని మీరు ఆపండి, ఈ వాలంటీర్స్ వల్ల ప్రతిపక్షానికి కానీ అంటే అసలు మొత్తం ఎన్నికల ఇదికే ప్రాబ్లం, సమస్య వచ్చేలాగా ఉంది అని దాన్ని ఎన్నికల ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం దానికి సంబంధించి ఆదేశాలు జారీ చేసింది. మీరు ఈ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ ఉచిత పథకాలు వాళ్ళు అంటే పంపిణీ చేస్తారు కదా నెల నెల సరుకులు అవంతా, వాటిని అన్నింటినీ మీరు వాలంటీర్స్ ద్వారా చేయకండి, మీరు ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు కదా వాళ్ళని ఉపయోగించుకోండి అని చెప్పింది. ఇందులో ఏమీ వింతలేదు. యాక్చువల్గా అసలు ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఏం చేసి ఉండాలి? ఆ వెంటనే అసలు ముందు electioncode రాగానే వాళ్ళు వాలంటీర్స్ని ఆపేసి ఉండాలి. మీరు విధుల్లోకి రాకండి, మీకు మీ శాలరీస్ అయితే మేము ఇస్తాము, ఈ electioncode అమల్లో ఉంది కాబట్టి మీరు రాకండి అని అసలు ప్రభుత్వం చెప్పాలి. అది చెప్పాల్సింది పోయి ఇప్పుడు ఎన్నిక కేంద్ర ఎన్నికల ఎన్నికల కమిషన్ చెప్పిందని చెప్పి ఈ నిందను తీసుకెళ్ళి ప్రతిపక్షం మీద వేద్దాము, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఆయన మీద వేసేస్తే ఒక పని అయిపోతుంది అని అనుకుంటున్నారు. ఇప్పుడు మన ఊళ్ళలోకి వెళ్ళి చూస్తే ఒక్కొక్క ఊర్లో ఎంతమందికి ఇస్తారమ్మా ఈ పెన్షన్లు? మహా అయితే అది పెద్ద విషయం కాదు. ఈ వాలంటీర్లకి ఫోన్లు కూడా అప్పచెప్పమని ఆల్రెడీ ఎన్నికల కమిషన్ ఆదేశించింది. అవేవి వాళ్ళు చేయట్లేదు. చేయకుండా దీన్ని తీసుకెళ్ళి వాళ్ళు చంద్రబాబు నాయుడు మీద వేయాలని చూస్తున్నారు. ఇది యాక్చువల్గా విష ప్రచారం చేయటమే అనేది నా ఉద్దేశం.
అయితే ఇప్పటికీ పంచాయతీలకి డబ్బులు అందలేదు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఉన్న ఖజానా ఏదైతే ఉందో వైసీపీ అనుమాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బిల్లింగ్ చెల్లించేసింది. electioncode అమల్లో ఉన్నా కూడా పదమూడు వేల కోట్లు వాళ్ళకి చెల్లించి ఇప్పుడు డబ్బులు లేవని డ్రామాలు ఆడుతుంది. ఆ నెపాన్ని టీడీపీ మీద నెట్టే ప్రయత్నం చేస్తుంది అంటున్నారు. సో ఇది ఎలా చూడొచ్చు అంటారు?
దృష్టి ఉందో లేదో నాకు తెలియదు. ఇరవై ఎనిమిదో తారీఖున వాళ్ళ పేపరే సాక్షి పేపర్లో, భారతీరెడ్డి గారి పేపర్లో ఈ నెల పెన్షన్స్ లేట్ అవుతాయి, ఈ అంటే ఏప్రిల్ నెలకి ఫస్ట్కి పడకుండా మూడో తారీఖు పడతాయి అని వాళ్ళు ముందే ఇచ్చేసారు. అందులో వార్త వచ్చింది. ఇప్పుడు దాన్ని ఆ నెపాన్ని అసలు చంద్రబాబు మీద ఎలా వేస్తారు వాళ్ళు? నెంబర్ వన్. నెంబర్ టూ, ఆర్థిక సంవత్సరం ఇది ఎండింగ్ మనకి థర్టీ ఫస్ట్ ఎప్పుడు కూడా బ్యాంక్స్ హాఫ్ డేనే పనిచేస్తాయి, బ్యాంక్ హాలిడే ఉంటుంది. ముప్పై ఒకటి నిన్న ఆదివారం వచ్చింది, ఇవాళ బ్యాంకులు పనిచేయవు. సో ఈ డిలే ఒకటి ఉంది. ఇందాక మీరు చెప్పినట్టుగా వీళ్ళు అసలు ఈ ట్యాక్సుల రూపంగా వచ్చినవి ఈ మొత్తం ఈ ఏవైతే వనరులు ఉన్నాయో వాటన్నిటిని కాంట్రాక్టర్స్కి ఇచ్చేసారు, అంటే వాళ్ళ బిల్లులు చెల్లించేశారు. ఎందుకని ఇప్పుడు వాళ్ళకి బిల్లులు చెల్లిస్తేనే కదా రేపొద్దున వాళ్ళ కిక్ బ్యాక్స్ వస్తాయి, ఇప్పుడు ఎన్నికలకి వాళ్ళు ఖర్చు పెట్టుకోవాలంటే. సో ఈ పెన్షన్లు ఆపడానికి రీజను వాళ్ళు అక్కడ ఆ డబ్బుని కాంట్రాక్టర్స్కి ఇవ్వడం వల్ల ఇక్కడ ఖజానా ఖాళీ అయిపోయింది. అయితే ఈ నెపాన్ని ఇప్పుడు ఈ విషయాన్ని బయట పెడితే అది ఇప్పుడు ప్రభుత్వానికే ఇబ్బంది అది. అందుకని దాన్ని ఈ రకంగా మార్చి వాలంటీర్లను ఇవ్వద్దన్నారు, పెన్షన్లు ఆపేసే ఆపేయమన్నారు, దీనికి చంద్రబాబు నాయుడు కారణం అని ఊళ్ళల్లో చెప్తున్నారు. ఊళ్ళో వాళ్ళకి ఏం తెలుస్తుంది? వాళ్ళు పాపం పెద్దవాళ్ళు, వాళ్ళు ఏం చెప్తే అది వింటారు, వాళ్ళు నమ్ముతారు. వీళ్ళు వెళ్ళి ఇప్పుడు ఈ వాలంటీర్లకి ఇంకో పెద్ద సమస్య ఏమొచ్చిందంటే మీరు ఇంటింటికి వెళ్ళి విషయాన్ని చెప్పండి అని ప్రభుత్వం ఆదేశించింది. అసలు వాలంటీర్లే ఉపయోగించొద్దని చెప్పింది కేంద్ర ఎన్నికల కమిషన్, కానీ మీకు ఇవ్వద్దని చెప్పింది చంద్రబాబు నాయుడు చెప్పారు, మీరు వాళ్ళకి వెళ్ళి ఈ విషయాన్ని వివరించండి అని చెప్పి మనకి ఇప్పుడు అధికార పార్టీ ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తున్నారు.
ముఖ్యంగా దీని అంతటికీ కారణం ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, సెర్ఫ్ సీఈఓ మురళీధర్ రెడ్డిపై కొన్ని ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. ఆయన గతంలోనే ఎన్నోసార్లు పెన్షన్ అందజేసి ఉంటారు, కానీ ఆయనకి తెలిసి ఉంటుంది కదా ఒకటో తారీఖు మనం పెన్షన్ ఇవ్వాలి, దానికి సంబంధించి సరంజామా అంతా సిద్ధం చేసుకోవాలని. కానీ ఆయనే పెన్షన్ లేటుగా వస్తుంది, మీరే సచివాలయాలకు వచ్చి తీసుకోండి అని చెప్పి, అంటే ఇంత సమ్మర్లో వృద్ధులు వెళ్ళి తెచ్చుకోవాలి అంటే వాళ్ళకు కూడా కష్టంగానే ఉంటుంది కదా, సో అని చెప్పి దీని అంతటికీ కారణం టీడీపీ అని చెప్పి ఆయనే ప్రచారం చేస్తున్న పరిస్థితి. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఒక ప్రభుత్వ అధికారి అయ్యుండి వైసీపీకి తొత్తుగా పనిచేయడాన్ని?
అది ఎంత అన్యాయం అమ్మా అసలు. ఇప్పుడు విధులు నిర్వహించడం అనేది ఏ ప్రభుత్వం అయినా కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగి నిర్వహిస్తాడు. అది ఏ ప్రభుత్వం ఉంది పదవిలో అనేది కాదు, అధికారంలో ఉన్నది అన్నది కాదు లెక్క. నీ ఉద్యోగం ఒకటే నీకు లెక్క, నీ విధులు నిర్వహించడమే నీకు లెక్క. అటువంటి వ్యక్తి ఒక సీఈఓ స్థాయి వ్యక్తి ఈ విధంగా చెప్తున్నాడు అంటే ఆయన ప్రభుత్వానికి అంటే ప్రత్యక్షంగానే ఆయన ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నాడని మనకు అర్థమవుతుంది. సో ఇలాంటివి ఖండించాలమ్మా. ఈ విషయాన్ని కూడా మనం అంటే ఇప్పుడు ఎవరైతే కేంద్ర ఎన్నికల కమిషన్కి వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారో అదే సెంటర్ ఫర్ డెమోక్రసీ వాళ్ళు ఈ విషయాన్ని కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళాలి. ఇటువంటి ప్రభుత్వ ఉద్యోగుల మీద చర్యలు తీసుకోవాలి ముఖ్యంగా.
అయితే ఒక పక్క వాలంటీర్ గ్రూప్స్ ఏదైతే ఉందో దాని ద్వారా దీని అంతటికి ఈ పెన్షన్ ఆగిపోవడానికి టీడీపీనే కారణం అని చెప్పి ప్రచారం చేయండి అని చెప్పి వాళ్ళ గ్రూప్స్ ద్వారా వాళ్ళకి మెసేజ్ అయితే వెళ్ళడం జరిగింది. సో మరో పక్క చూస్తే వాళ్ళు మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తున్న పరిస్థితి. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? దీని మీద కూడా ఏమైనా కుట్ర కోణం ఉండి ఉండే అవకాశం ఉంటుందంటారా?
మనకు ఒక వీడియో మనకు ఒకటి లీక్ అయిందమ్మా. అందులో ఇద్దరు వాలంటీర్లు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒక వాలంటీర్ ఏమో ఈ విధంగా పెన్షన్లు ఆపేయమని చెప్పారు అని చెప్తాడనమాట. అప్పుడు రెండో వాలంటీర్ అంటాడు, అయితే ఇది చంద్రబాబు కుట్ర అంటే, ఇది చంద్రబాబు కుట్ర కాదు, ప్రభుత్వమే ఆ విధంగా చెప్పమంది, జగన్ ప్రభుత్వమే దీన్ని ఈ విధంగా మనం ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయమని చెప్పారు అని ఆ వీడియో నేను విన్నాను ప్రత్యక్షంగా. అదంటే ప్రసార మాధ్యమాల్లో మనకంటే ఈ సోషల్ మీడియాలో దొరుకుతుంది మనకి.
అవును.
మరి అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. ఇంకొకటి ఏంటంటే ఈ వాలంటీర్లందరినీ గంపగుత్తగా రిజైన్ చేయమని చెప్పింది కూడా అధికార పక్షమే, అధికార పార్టీని. మీరు రిజైన్ చేయండి మీరు అని వాళ్ళు మేము చెయ్యమంటున్నారు. ఎందుకంటే రేపు పొద్దున్న ఏ ప్రభుత్వం వస్తుందో తెలియదు.
అవును.
ఇప్పుడు వాళ్ళు చేసేసారనుకో, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళంలో ఏం చెప్పారు, ప్రతి వాలంటీర్కి నేను మేము అధికారంలోకి వచ్చాక మీకు ఎలాగైనా యాభై వేల రూపాయలు వచ్చేలాగా మేము చూస్తాము, అంటే మీకు అటువంటి ఉపాధి అవకాశాలు మేము కల్పిస్తాము, మీ వాలంటరీ వ్యవస్థను మేము రద్దు చేయము అని ఆయన హామీ ఇస్తున్నారు. సో దీంతో జగన్ ప్రభుత్వానికి మింగుడు పడ్డల్లా. ఏ రకంగా ఆయన యాభై వేల దాకా ఇస్తాడు? ఇప్పుడు వాలంటీర్లకు ఇచ్చేది తక్కువ కదా. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు వాలంటీర్ల పరిస్థితి ఎట్లా ఉందంటే, వాళ్ళు బాధపడేది దేనికోసం అంటే, ఇప్పుడు మేము రిజైన్ చేసేస్తే రేపు పొద్దున్న మళ్ళా వచ్చే ప్రభుత్వం మమ్మల్ని తీసుకుంటుందో తీసుకోదు, కొత్త ప్రభుత్వం మళ్ళీ మమ్మల్ని గుర్తించకపోతే వేరే వాళ్ళకి ఆ ఉద్యోగం వెళ్ళిపోతుంది. ఈ భయంతో వీళ్ళు మేము చెయ్యమంటున్నారు. ఇది అక్కడున్న పరిస్థితి.
సో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం అప్పుల కుప్పగా తయారైంది. చివరికి సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టిన పరిస్థితి. అంటే ఆయన ఏమనుకుని ఉండారంటే ఎలక్షన్లు ఎలాగూ తొందరగా వచ్చేస్తాయి, సో రాష్ట్ర ఖజానా ఖాళీ చేసి ఉంచితే ఈ భారం మొత్తం వచ్చే ప్రభుత్వం మీద పడుతుంది, నా చేతులు దులిపేసుకోవచ్చు అని ప్లాన్ చేసినట్టున్నారు. కానీ ఎలక్షన్ లేట్ అవడం వల్ల ఇప్పుడు పెన్షన్లు చెల్లించాల్సిన పరిస్థితి వచ్చింది. సో పెన్షన్ చెల్లించడానికి డబ్బులు లేవు. ఆ నెపాన్ని ఇప్పుడు టీడీపీ మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఓవరాల్గా అసలు రాజకీయ ఎన్నికల ముందు ఇలాంటి కుట్ర రాజకీయాలను ఎలా చూడొచ్చు అంటారు?
మీకు గుర్తుండుంటే వాలంటీర్ వ్యవస్థ మొదలుపెట్టినప్పుడే మీరు వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి ఏం చెప్పారు, ఇది జగనన్న కానుక, ఇది జగనన్న ఇస్తున్న పెన్షను, ఇది జగనన్న, ప్రతిదానికి ఆ జగనన్న అనేది యాడ్ చేసుకుంటూ వచ్చారు. అయితే ఈ జగనన్న అన్నదానికి అర్థం అసలు జగన్ మాట ఎట్లా చెప్తారమ్మా? జగన్ అనే అతని మాట చెప్పకూడదు వాళ్ళు. ఎందుకంటే జగన్ ఇవ్వట్లా, జగన్ జేబులోంచి డబ్బులు ఇవ్వట్లా, ఇవన్నీ మనం పన్నుల రూపంలో కట్టినవి, ఇవి ప్రభుత్వానికి సంబంధించినవి ఈ డబ్బు అంతా కూడా.
అవును.
అంతేగాని ఆయన ఆస్తులమ్మో లేకపోతే ఆయన సొంత డబ్బులో వీళ్ళెవరికి కూడా పంచట్లేదు ఆయన.
సో ఈ పెన్షన్ల విషయంలో ఆయన ఆ రోజే చెప్పాడు, పెన్షన్లు కానీ ఆయన ఇచ్చే ఈ కానుకలన్నీ కూడా ప్రభుత్వం తరఫున ఇచ్చేవన్నీ వాలంటీర్ల ద్వారా ఇవ్వ ఇచ్చేటప్పుడే ఇలా చెప్పండి అని చెప్పాడు. అది జరిగింది అక్కడ.
అంటే ఇక్కడ ఉపయోగిస్తే వాలంటీర్లను ఉపయోగించి తన పార్టీ తరపున ప్రచారం చేయాలి, లేదు అంటే పెన్షన్లు ఆపేసి ప్రజలను ఇబ్బంది పెట్టాలి, ప్రతిపక్షాల మీద దోసేయాలి. ఓవరాల్గా పార్టీ లక్ష్యం ఏంటి అంటే ప్రజలను ఇలాగా ప్రతిపక్షాన్ని ఇబ్బంది పెట్టడమే ఇక్కడ ధ్యేయంగా కనిపిస్తూ ఉంది పరిస్థితి. మరి దీని మీద electioncommission ఏమన్నా చర్యలు తీసుకునే అవకాశం ఏమైనా ఉంటుందంటారా? ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్ మీద ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు అంటారు?
అంటే ఇది ఇప్పుడు ప్రతిపక్షానికి దీనివల్ల వచ్చిన నష్టం ఏమీ లేదమ్మా కొత్తగా. ఇప్పుడు దీనివల్ల ఏమీ నష్టపోదు ప్రతిపక్షం, ఎందుకంటే ప్రజలకు కొద్దో గొప్ప అవగాహన ఉంటుంది కదా. ఇప్పుడు వీళ్ళు చెప్పినంత మాత్రాన పెన్షన్లు ఆగిపోవు. ఇప్పుడు పెన్షన్లు నగదు బదిలీ రూపంలో వేయమని కూడా కేంద్ర ఎన్నికల సంఘం చెప్పింది. సో అదేం పెద్ద విషయం కాదు కదా. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకి జీరో అకౌంట్ ఉంది జన్ధన్ కార్యక్రమం ద్వారా, అది మోదీ గారు పెట్టింది.
అవును.
సో ఆ రకంగా నగదు బదిలీ చేశారనుకో అది పెద్ద విషయమే కాదు. ఇప్పుడు ఇది వీళ్ళు ఎంత బురద చల్లాలని ప్రయత్నించినా, ఎన్ని రకాలుగా దాడి చేసినా చంద్రబాబు నాయుడు గారికి వచ్చే నష్టం ఏమీ లేదు. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ఆయన ప్రతిరోజు వాళ్ళతో మమేకమవుతున్నారు. ప్రజలు కూడా అంత చక్కగానే ఆయనకి ఆయన సభలకు వచ్చి వాళ్ళు రెస్పాన్స్ ఇస్తున్నారు, వాళ్ళ సలహాలు ఏమున్నాయో పంచుకుంటున్నారు వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి తగ్గట్టు ధీటుగా సమాధానాలు ఇస్తున్నారు. అందుకని ఇప్పుడు ఈ ఈ పెన్షన్లు అనేవి అధికార పార్టీ చేస్తున్న గగ్గోలు తప్ప దీనివల్ల ప్రతిపక్ష పార్టీకి వచ్చిన, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన నష్టం అయితే ఏ రకంగానూ లేదు. అది.
Right, thank you so much అండి. Thank you.
నమస్తే.